Big boss season 8లో నాగార్జున గారు ఒక్కొక్కరికి ఒక్కొక్క టాస్క్ ఇస్తున్నారు. అలాగే ఈరోజు ఎవరు ప్లస్ మైనస్ అంటే ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అంటే చెప్పడానికి ఇక ప్రోగ్రాం పెట్టారన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఎంచుకోవాలి. మంచి వాళ్ళు అయితే కిరీటం పెట్టాలి, అదే మైనస్ అంటే అబద్ధాలు చెప్పేవారికి ఇంటూ మార్క్ పెట్టాలి. అయితే నిఖిల్కి 2 మార్క్స్ వచ్చినాయి, మణికంఠకి ఎక్కువ వచ్చినాయి. అలాగే మన రామకి కిరీటమ్స్ 2 వచ్చినాయి. పృథ్వీ కిరీటం పెట్టాడు. అలాగే పృథ్వీ మణికంఠకి మైనస్ పెట్టాడనమాట, అంటే ఇంటూ మార్క్. అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అని ఇక్కడ చెప్తూ అక్కడ మాట ఇక్కడ మాట అలాంటి అబద్ధాలు ఆడుతున్నాడు అన్న రిమార్క్ మీద పృథ్వీ చేస్తాడనమాట. నాగార్జున గారు అడుగుతారు, పృథ్వీ నువ్వేమనుకుంటున్నావు, ఈ బిగ్ బాస్ హౌస్ మైక్ తీయడము పక్కన వేయడం అది రూల్ కాదు, ఈసారి జాగ్రత్తగా ఉండంటే సరే అంటాడు. అలాగే సోనియాని అడుగుతాడు, మొన్న నువ్వు చేసిన ఆర్గ్యుమెంట్ ఎందుకు అని ప్రేరణకు కూడా అడుగుతాడనమాట మన నాగార్జున గారు. అప్పుడు మణికంఠ నాకు ఏం చేస్తున్నానో నాకే తెలియదని చెప్తాడు. దానికి విష్ణుప్రియ అలా చూస్తూ ఉంటుంది. అయితే సోనియా అండ్ యష్మి గొడవ ఏంటి అనేది నాగార్జున గారు అడుగుతారు. అయితే నిఖిల్ని చూడాల్సిన అవసరం ఏంటని సోనియా అడుగుతుంది. కానీ నేను నిఖిల్ని చూస్తాను లేకపోతే ముద్దు పెట్టుకుంటానని ఘాటుగా చెప్తుంది యష్మిని. దానికి రేజ్ అయ్యి అయితే ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.